నమస్తే, welcome to meta news. ఇక మ్యాటర్లోకి వస్తే, వైసీపీలో నెంబర్ టూ స్థానంలో ఉన్న మాజీ మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డికి సొంత ప్రాంతంలో సెగ ఎక్కువైందన్న ప్రచారం జోరుగా జరుగుతుంది. పార్టీ అధికారంలో ఉండగా రాయలసీమ ప్రాంతంలో రాజకీయాలను శాసించిన పెద్దిరెడ్డి ఇప్పుడు తన సొంత నియోజకవర్గానికి మాత్రమే పరిమితం కావాల్సి వస్తుందని అంటున్నారు. పార్టీ ప్రతిపక్షంలోకి వచ్చాక ఆయన పెద్దరికాన్ని మాజీ ఎమ్మెల్యేలు సహించటం లేదని, ఎవరికి వారే తమ నియోజకవర్గాల్లో నాయకత్వం చేసుకోగలమని చెబుతున్నారని అంటున్నారు. మాజీ మంత్రి పెద్దిరెడ్డి జోక్యాన్ని ఏ ఒక్కరూ కోరుకోవటం లేదని, వీలైనంత వరకు ఆయనకు దూరంగా ఉండటానికి వైసీపీ ముఖ్య నేతలు ప్రయత్నిస్తున్నారని టాక్ అయితే వినిపిస్తుంది. దీనికి బలం చేకూర్చేలా వైసీపీ నిర్వహిస్తున్న కార్యక్రమాల్లో పుంగనూరు నియోజకవర్గంలో తప్ప మిగిలిన చోట్ల పెద్దిరెడ్డి కనిపించకపోవడాన్ని కూడా ఉదాహరిస్తున్నారు. వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు మాజీ సీఎం జగన్ తర్వాత పార్టీలో, ప్రభుత్వంలో పెద్దిరెడ్డి హవా ఎక్కువగా ఉండేదని అంటున్నారు. ఆయన కుమారుడు ఎంపీ మిథున్ రెడ్డి జగన్ రెడ్డికి అత్యంత సన్నిహితుడు కావటం, పెద్దిరెడ్డికి రాయలసీమలో మంచి పట్టు ఉండడంతో ఆయనను కాదని పార్టీలో ఎలాంటి నిర్ణయాలు తీసుకునే పరిస్థితి ఉండేది కాదని చెప్తున్నారు. అదే సమయంలో సీనియర్ నేతగా పెద్దిరెడ్డికి మాజీ సీఎం జగన్ కూడా అధిక ప్రాధాన్యత ఇచ్చేవారు. దీంతో రాయలసీమకు తానే ముఖ్యమంత్రి అన్న స్థాయిలో మాజీ మంత్రి పెద్దిరెడ్డి వ్యవహరించేవారని అంటున్నారు. ఇలాంటి సమయంలో కూడా ఆయన నాయకత్వాన్ని ఉమ్మడి చిత్తూరు జిల్లాకు చెందిన మాజీ మంత్రి ఆర్కే రోజా, మాజీ ఎమ్మెల్యేలు భూమన కరుణాకర్ రెడ్డి, చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి, ఆర్టీసీ మాజీ చైర్మన్ విజయానంద్ రెడ్డి వ్యతిరేకించేవారని గుర్తు చేస్తున్నారు. మాజీ మంత్రి పెద్దిరెడ్డితో మిగిలిన నేతలకు విభేదాలు ఉన్నప్పటికీ అప్పట్లో బయటపడకుండా జాగ్రత్తగా ఉండేవారని, ఆయన పెద్దరికం చేయడాన్ని ఏ ఒక్కరూ అంగీకరించేవారు కాదని అంటున్నారు. అయితే ఇప్పుడు అధికారం లేకపోవటం, పెద్దిరెడ్డి పైన పలు కేసులు నమోదు కావడంతో ఆయన జోరు తగ్గింది. దీంతో పార్టీలో ఆయన రాజకీయ ప్రత్యర్థులు కూడా స్పీడ్ పెంచినట్టుగా కనిపిస్తుందని అంటున్నారు. మాజీ మంత్రి ఆర్కే రోజా తన సొంత నియోజకవర్గం నగరిలో ఏ కార్యక్రమం చేసినా పెద్దిరెడ్డిని ఆహ్వానించడం లేదని చెబుతున్నారు. అదే సమయంలో గతంలో పెద్దిరెడ్డి అండ చూసుకుని తనను ఇబ్బంది పెట్టిన వారిని ఇప్పుడు పార్టీ నుంచి బయటకు పంపేలా రోజా పావులు కదుపుతున్నట్టుగా చర్చించుకుంటున్నారు. ఇదే సమయంలో చిత్తూరు నియోజకవర్గానికి చెందిన ఆర్టీసీ మాజీ చైర్మన్ విజయానంద రెడ్డి సైతం తన నియోజకవర్గంలో సొంతంగా కార్యక్రమాలు చేస్తున్నట్టుగా ఒక ప్రచారం జరుగుతుంది. ఒకప్పుడు జిల్లా మంత్రిగా పనిచేసిన పెద్దిరెడ్డిని ఇప్పుడు పక్కకు తప్పించి తానే కార్యక్రమాలు నడిపిస్తున్నారు విజయానంద రెడ్డి. దీంతో పెద్దిరెడ్డి ప్రమేయం లేకుండానే చిత్తూరులో వైసీపీ కార్యక్రమాలు జరుగుతున్నాయి. అదేవిధంగా తిరుపతి, చంద్రగిరి వంటి నియోజకవర్గాల్లో సైతం పెద్దిరెడ్డి ప్రభావం లేకుండా ఆయా నియోజకవర్గాల నేతలు చూసుకుంటున్నారని అంటున్నారు. ఈ పరిస్థితి రాయలసీమ వ్యాప్తంగా ఉందని వైసీపీ వర్గాల్లో చర్చ అయితే జరుగుతుంది. పార్టీ అధికారంలో ఉన్నప్పుడు రాయలసీమ వ్యవహారాలను చక్కబెట్టిన పెద్దిరెడ్డి ముఖ్యమంత్రి chandrababu నియోజకవర్గం కుప్పంతో పాటు TDP కంచుకోట హిందూపురంలో వైసీపీని గెలిపిస్తారని చెప్పేవారు. అయితే ఆ రెండూ కాకుండా రాయలసీమ వ్యాప్తంగా వైసీపీ అడ్రస్ కోల్పోవడంతో పెద్దిరెడ్డి చేసింది ఏమీ లేదని ఆ పార్టీలో ఆయన ప్రత్యర్థులు విమర్శలు గుప్పిస్తున్నారు. ఈ నేపథ్యంలో తమ నియోజకవర్గాల్ని తాము చక్కదిద్దుకుంటామని, పెద్దిరెడ్డి పెద్దరికం వద్దని పలువురు మాజీ మంత్రులు, మాజీ ఎమ్మెల్యేలు వైసీపీ అధిష్టానానికి తెగేసి చెప్పినట్టుగా ప్రచారం కూడా జరుగుతుంది. ఈ కారణంగానే పార్టీ కూడా పెద్దిరెడ్డికి ఎలాంటి పనులు అప్పగించడం లేదని అంటున్నారు. దీంతో అన్నమయ్య జిల్లాలోని పుంగనూరు, తంబాలపల్లి నియోజకవర్గాలు తప్ప మిగిలిన నియోజకవర్గాల వ్యవహారాల్లో పెద్దిరెడ్డి కనిపించడం లేదని ప్రచారం జరుగుతుంది. గతంలో అధికారం ఉండడం వల్లే పెద్దిరెడ్డి హవా కనిపించిందని, ఇప్పుడు ఆ పరిస్థితి లేదని కొందరు వైసీపీ నేతలు చెప్తున్నారు. పెద్దిరెడ్డి వల్లే తాము ఓడిపోయామని మరికొందరు నేతలు అంతర్గతంగా కుమిలిపోతూ ఆయనను తమ నియోజకవర్గాల్లో వేలు పెట్టకుండా నిలువరించాలని కోరుతున్నారని అంటున్నారు. ఇది meta news అప్డేట్. ఈ వీడియో పైన మీ విలువైన ఒపీనియన్ కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. మీరిచ్చే కామెంట్స్తో మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ మీకు అందిస్తాం. అండ్ మీరేం చేయాలో మీకు తెలుసుగా. ఈ వీడియోస్ని లైక్ చేయండి, షేర్ చేయండి, మెటా న్యూస్ని సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.